హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభ ఈవినింగ్, శుభ సాయంత్రం. అందరికీ ఒక మాట చెప్పదలుచుకున్నాను. మనం ల్యాండ్స్ ప్లాట్స్ గురించి మళ్ళీ మాట్లాడడానికి వచ్చాను. దయచేసి మీకు నచ్చిన ఏరియాలో డిటీసీపీస్ కానీ, హూడా లేఅవుట్ ఉంటే హూడా లేఅవుట్ కానీ, లేదా ఎలాంటి లేఅవుట్ ఉన్నా, ల్యాండ్స్ అయినా ప్లాట్స్ అయినా భూమిలో ఇది పెడితే, మన పూర్వీకులు చెప్పేవాళ్ళండి, ఎప్పుడూ కూడా ల్యాండ్లలో పెట్టినోడు, భూమిని నమ్ముకున్నోడు ఇవాళ బాధపడుతున్నట్టు నిజంగా చరిత్ర లేదు. ఎందుకంటే భూములు మోసం చేయరండి. ఎవరైనా మనుషులు భూమి విషయం చెప్పి మోసం చెప్తే నేను చెప్పలేను కానీ, లేదా భూమిని చూపించి మనకు మోసం చేస్తే చెప్పలేము కానీ, ల్యాండ్ ఎప్పుడు మోసం చేయదు. ఎందుకంటే ల్యాండ్ మీద మనకు పబ్లిక్ ఇంత పెరుగుతున్నారు కానీ ల్యాండ్ ఎంత ఉండాలో అంతే ఉన్నాయి. సో ఆటోమేటిక్గా ల్యాండ్ తక్కువ ఉంది, ప్రజలు పెరుగుతూ ఉండడం వల్ల మనకు అది ఎప్పుడూ కూడా అది మనకు మోసం అంటూ ఏమి ఉండదండి ల్యాండ్లలో. సో ఈ వెంచర్ గురించి మాట్లాడడానికి వస్తే మనకి యాదగిరి గుట్ట వెంచర్ అండి ఇది. యాదగిరిగుట్టలో మనకు స్పెక్ట్రా వాళ్ళది ఉంది ఇది. సో ఈ వెంచర్ వచ్చేసి మనకు రోడ్డు నుండి రాజంపేట అంటే మీరు యాదగిరి గుట్ట వెళ్ళగానే యాదగిరి గుట్ట నుండి 1 కిలోమీటర్ ఫర్లాంగ్లో మన దగ్గర ఐశ్వర్య రాజేష్ సినిమా హీరోయిన్ తీసుకున్నారు. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. నా దగ్గర ఎవరెవరు ప్లాట్ తీసుకున్నారో అన్నీ నా దగ్గర డీటెయిల్స్ కూడా అతి త్వరలో మీకు అందరికీ అప్డేట్ చేస్తాను. ఎందుకంటే మన దగ్గర చాలా విఐపీలు తీసుకున్నారండి. సో మన సర్వీస్ అలా ఉంటుంది. ఎవరికి ఏ ప్రాబ్లం రాకుండా చూసుకొని నలుగురి మన్ననలు పొందే ఆలోచనతో విప్లవాత్మకమైన ధోరణితో చేసిన ఒక ప్రయోగమే ఈ ప్లాట్లు ఇది వీటికి సంబంధించిందండి. ఎందుకంటే దీంట్లో మధ్యతరగతి వాళ్ళే మనము ఎక్కువ లబ్ధి పొందాల్సిన అవసరం ఉంది. పేదవాళ్ళు మనం పేదవాళ్ళగానే ఉంటున్నాం, ఉన్నోళ్ళు ఉన్నోళ్ళుగానే ఉంటున్నారు. కాబట్టి ఈ మార్పులు అవ్వాలి, ఇది మారాలి అని చెప్పి నేను ఈ మధ్యతరగతి గురించి మాట్లాడుతున్నాను. సో ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేయండి. మనం ఒక రూపాయి సంపాదించుకునే ఆలోచన మంచిదే. మన పిల్లలకు మన వాళ్ళకి సంబంధించిన ఒక లైఫ్ వస్తుంది. సో ఇది యాదగిరిగుట్ట నుండి 1 కిలోమీటర్ ముందు వస్తుంది. సో ఇది స్పెక్ట్రా వాళ్ళది వెంచర్ అండి. వీళ్ళు మార్కెట్లో దాదాపు 15 సంవత్సరాల నుండి ఈ మార్కెట్లో ఉన్నారు. సో వీళ్ళది ఏంటంటే ఈ ఫస్ట్లో ఈఎంఐలో ఇచ్చారు. ఇప్పుడు కూడా కొన్ని చోట్ల ఈఎంఐ ఉన్నాయి, మంత్ మంత్ బేస్ చేసుకునేవి. ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఇది మనకి ఈసీఐఎల్ వెళ్ళే రోడ్ ఇది. సో ఈసీఐఎల్ వెళ్ళే రోడ్ పక్కన ఇది కన్స్ట్రక్షన్ అయి ఉంది. సో ఈ వెంచర్ చాలా బాగుందండి. మేము కూడా చాలా సార్లు విజిట్ చేశాను, నాకు చాలా నచ్చింది. రోడ్డుకి దగ్గర ఉండడం వల్ల రేపు యాదగిరిగుట్ట డెవలప్లో ఉంటుంది. అలాగే మనకు మిగిలిన ఏరియాస్ అంటే కనెక్టివిటీ ఉంది రోడ్డు. ఈసీఐఎల్ టు యాదగిరిగుట్ట నుండి డైరెక్ట్ ఈసీఐఎల్ వెళ్తుంది రూటు త్రూ అవుట్ మనకు మల్లాపూర్ విలేజ్ పై నుండి. సో ఇది రేపు మనకు ఫ్యూచర్కి సంబంధించిన ఏరియా కాబట్టి మనకు కూడా ఒక ప్లస్ పాయింట్ ఉంటుంది. సో కొనుక్కునే వాళ్లకు ఇది డిటీసీపీ అప్రూవ్డ్ ఉంది. సో ఇందులో 22 22,000 నుండి స్టార్టింగ్ ఉందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్లు తీసుకోవచ్చు. నాకు సేల్ వస్తుంటుంది, సేల్స్ వస్తాయి, బయింగ్ తీసుకునేవి వస్తాయి. సో మీకు ఎలాంటి కావాలన్నా కూడా కింద ఇన్బాక్స్లో కామెంట్ చేయండి. నా నెంబరు 9391808433. ప్లీజ్ అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నెన్నో కొత్త విషయాలు మీకు అన్నీ చెప్తుంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోవాలి మీ లైఫ్లో చేంజ్ రావాలంటే. ఇది నేను కోరుతుండడం కాదు, మీకు తెలిసిపోతుంది 4 రోజులు. నాకు టైం లేక వీడియోస్ చేయలేకపోతున్నాను. చాలా తక్కువ టైం ఉండడమే ఈ సమస్యకు కారణం. సో ఏరియా బిజీలో ఉండి చేయలేకపోయాను. మ్యాక్సిమం ట్రై చేస్తాను రోజు రావాలని, బట్ కుదరకపోవడం వల్ల కొంచెం వెనక ముందు అవుతుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా DTCP అప్రూవ్డ్లో ECIL రూట్లో కానీ లేదా యాదగిరిగుట్టలో కానీ ఎక్కడైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు నాకు ఒకసారి కాంటాక్ట్ చేయవచ్చు. నా మొబైల్ నెంబర్ ఆల్రెడీ చెప్పాను. సో మీకు దీంట్లో వచ్చిన నష్టం ఏం లేదండి మనకు. సో ఏ వెంచర్ ఉన్నా, ఇవాళ ఈ వెంచర్ కాదు, ఏ వెంచర్ ఉన్నా మనకు నష్టం ఉండదు. వెంచర్లో తీసుకున్న వాళ్ళు మోసపోరు. కారణం ఏంటంటే డాక్యుమెంట్స్ అన్నీ పక్కగా ఉంటాయి. సో రేపు ఫ్యూచర్ కూడా చాలా బాగుంటుంది. So friends, please forward. So ఇలాంటి వెంచర్లు మనకు చాలా ఉన్నాయి. మనకు స్పెక్ట్రల్ సంబంధించింది కానీ ఏరియా వేరియేషన్ ఉండి మీకు ఇంట్రెస్ట్ ఉండి నిజంగా కొనుక్కోవాలంటే నాకు కాల్ చేయవచ్చు. So any time. So city అవుట్కట్సే మనకి స్పీడ్గా పెరుగుతుందండి ల్యాండ్స్, ప్లాట్స్ వాల్యూ. సిటీలో ఆల్రెడీ పెరిగే అవకాశాలు అయిపోయినాయి, ల్యాండే లేదు, ఇంకా ప్లాట్లు ఎంపీ అక్కడ ఇదే లేకుండా అయిపోయినాయి. సో ఎట్టి పరిస్థితుల్లో సిటీ అవుట్కట్సే పెరుగుతుంది కాబట్టి మీరు కూడా సిటీ అవుట్ 20, 30, 40 కిలోమీటర్ దూరంలో మనం ఇన్వెస్ట్ చేస్తే ఒక 10 ఇయర్స్ మనది కాదనుకుంటే ఒక లైఫ్ చేంజ్ అయిపోద్దండి. సో ప్లీజ్ ఫార్వర్డ్. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయవచ్చు. రియల్ ఎస్టేట్ గురించి మాట్లాడాలని చాలా ఉంది నాకు. మీకు అందరికీ నేను సాధించిన దానికి ఈ మన వెంచర్లో లాభాలు కానీ వాటికి సంబంధించిన దాని గురించి చెప్పాలని ఎప్పటి నుండి అనుకుంటున్నా కానీ టైం చేయలేక వీడియోస్ చేయలేకపోతున్నాను. సో ఫ్రెండ్స్, ప్రతి వారం ఎంత కష్టం ఉన్నా ఒక వీడియో అయినా మనం ప్రతి వెంచర్కి విజిట్ చేసి చేస్తాను. So friends, thank you, thank you your cooperation. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఇన్బాక్స్లో మీకున్న సందేహాలు కానీ, ఎలాంటి ల్యాండ్ కొనాలి, ఎలాంటి ప్లాట్ కొనాలి, ఏమైనా మీకు తెలియని విషయాలు ఏది ఉన్నా కానీ నాకు చెప్పవచ్చు, నన్ను అడగవచ్చు. సో 24/7 సదా మీ సేవలో ఉంటా నేను. సో ఫ్రెండ్స్, అందరు చెప్పేది ఏంటంటే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం కానీ, మీ కింద కామెంట్స్ నచ్చకపోతే నచ్చలేదు, నో ప్రాబ్లం అండి. కామెంట్స్లో నేనేం ఫీల్ అయ్యేది ఏం లేదు. ఎందుకంటే మనం ఒపీనియన్ను, నా ఒపీనియన్ ఇలా ఉంది. సో నా ఒపీనియన్ మీరు గౌరవించుతారా గౌరవించకపోతారా అది మీ ఒపీనియన్, తప్పేం లేదండి. ప్రతి రైట్ టు యాక్ట్ అది తెలుసుగా, ఆర్టికల్ 14 అందరికీ ఈక్వలే. సో మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. లోపల చేయకపోయినా నష్టం లేదు friends. So thank you friends. అందరికీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది వచ్చేది దసరా కాబట్టి సీజన్ కూడా బాగున్నాయి. సో ఈ సీజన్లో ఏదో ఒక వస్తువు కొన్నట్టు ఆ దుర్గాదేవి ఆశీస్సులతో మీరు కూడా ఒక ల్యాండ్ అయినా ప్లాట్ అయినా ఇన్వెస్ట్ చేస్తే ఇంట్లో భార్య పిల్లల్ని సుఖంగా చూసుకున్న ఏ భర్త కూడా చాలా గొప్పోడండి నా ఉద్దేశంలో. ఒక ప్లాటు, ఒక ల్యాండో, ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ ఏదో ఒకటి మీరు స్టార్ట్ చేయండి. ఇప్పుడు స్టార్ట్ చేయడం అంటే మీరు డబ్బులు పెట్టి ఇన్వెస్ట్ చేయడం కాదు, కనీసం మీ మనసులో కూడా ఒక ఆలోచన తీయాలని చెప్పి నా అందరికీ నా రిక్వెస్ట్ ఇది ఒకటే అండి. నా దగ్గరే కొనండి, వాడి దగ్గర ఇది పక్కన పెట్టేస్తే నేను కొనేది చెప్పేది ఏంటంటే ఒక ఆలోచన, ఎస్ మనం కూడా తీసుకుందాం, నా దగ్గర కాకపోతే ఇంకోటి దగ్గర తీసుకోండి, నో ప్రాబ్లం. బట్ నా దగ్గర తీసుకుంటే సెక్యూర్ ఏందో నేను నా దగ్గర మీరు ఇక్కడ వచ్చినప్పుడు మీరే చూస్తారు. ఎందుకంటే రిజిస్ట్రేషన్ దగ్గర నుండి అన్నీ మేమే చూసుకుంటాం. సో మనకు ఒక సిబ్బంది ఉన్నారు, మనకు కావాల్సిన క్యాండిడేట్స్ మొత్తం అవన్నీ చెక్ చేసుకుని మేమే దగ్గరుండి అన్ని వెరిఫికేషన్ చేసుకుంటాం. సో మీకు ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్రాబ్లం రాదు కాబట్టి. So friends, thank you, thank you. ఇంకేమైనా సలహాలు సంప్రదింపులు ఉంటే నన్ను మళ్ళీ చేయవచ్చు, కాల్స్ కానీ కాంటాక్ట్ నెంబర్ కానీ 9391808433 లేదా Ramakrishna Teja TEJA Ramakrishna RAMAKRISHNA Teja TEJA 00@gmail.com. Please contact us as your wishes for that. And happy Dasara, advance happy Dasara అండి. సో దసరా శుభాకాంక్షలు అందరికీ. కొంచెం ముందే చెప్తున్నాను అనుకోవద్దు, ఎందుకంటే దీని రీజన్ కూడా ఉంది. ఎందుకంటే మా అన్ని పండుగలు కూడా దసరా ఉత్సవాలది దసరాకు సంబంధించిన ఏదో ఒక ఐటెం మనకు మంచో చెడో ఈ సంవత్సరానికి ఏం జరిగిందో తెలియకపోయినా ఏదో వస్తువు కొనడం మన యొక్క భారతదేశం యొక్క సాంప్రదాయం, ఇండియన్ కల్చర్. సో దసరా నుండే మనం ఏదో ఒకటి కొనడం అన్నది మనిషి యొక్క జీవితంలో ఒక సాంస్కృతిక భాగంలో ఒక భాగంగా వస్తుంది, మన జీవన విధానంలోనే ఒక భాగంగా వస్తుంది. కాబట్టి మీరు కూడా ఏదైనా ఇన్వెస్ట్ చేయదలుచుకోవడం ఈ పండుగ నుండే స్టార్ట్ చేయండి. ఆ పండుగకు కంటిన్యూగా దీపావళి మనం జరుపుకోవచ్చు. సో ఫ్రెండ్స్, దసరాను welcome చెబుతూనే దీపావళిని ఆస్వాదిద్దాం, దసరా దీపావళిని. ఇంకోటి అంటే దీపావళి సందర్భంగా మీ అందరు రిక్వెస్ట్ చేసేది ఒకటే, దసరా సందర్భంగా అయినా దీపావళి సందర్భంగా అందరు చెప్పేది ఏంటంటే మంచి ఏరియా చూసుకోండి, ల్యాండ్ కానీ ప్లాట్స్ కానీ హైదరాబాద్ సిటీ అవుట్కట్స్లో తీసుకోండి, తక్కువ రేట్లో ఎక్కువ వచ్చేటట్టు. సో అది మనకు ప్లస్ పాయింట్ అవుతుంది. దాని వాల్యూ 10 ఇయర్స్ తర్వాత తెలుస్తుంది మనకు. So friends, thank you, thank you.
ఈ మళ్ళీ మీకు మీట్ అవుతా నేను. మళ్ళీ ఏరే వెంచర్ నుండి మళ్ళీ మీకు ఒకసారి మళ్ళీ వీడియో చేసి చూపిస్తాను. ఇప్పుడు నాకు టైం తక్కువ ఉండడం వల్ల ఇప్పటికీ ముగిస్తున్నాను. దసరా సందర్భంగా మన సాంప్రదాయాలు ఉట్టిపడేలాగా మన అక్క చెల్లెలు, మన కొడుకులు, మన పిల్లలు, మన ఫ్యామిలీతో మనం హ్యాపీగా ఉండాలి. అలాగే మన ఫ్యామిలీకి ఎప్పుడు కూడా ఏదో ఒక వస్తువు ఇప్పించడము, ఒక గిఫ్ట్ లాగా ఇవ్వడం, వాళ్ళు కొంచెం సంతోషిస్తారు, ఫ్యామిలీలో హ్యాపీగా ఉంటారు. సో నేను అలానే చేస్తాను దసరాకి సందర్భంగా కానీ ఏ పండుగకైనా. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు కూడా మీకు నచ్చిన వస్తువులు, సో ఒక ల్యాండా, ఒక ప్లాటా, ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేయండి. గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్లో మనం ఎంత లాభం వచ్చినా మనకేం అర్థం కాదు. రీజన్ ఏంటంటే అది మొత్తం ఆ గోల్డ్ వాడే తీసుకుంటాడు. సో ఇందులో ఏంటంటే మనకు కనబడుతుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఎక్కడైనా ఒక ఏరియాలో ఇన్వెస్ట్ చేయడం మర్చిపోవద్దు. Thank you friends, thank you.